Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దాబా స్టైల్లో సూపర్ టేస్టీగా ఉండే బెండి మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ బెండకాయ మసాలా కర్రీని మనము అన్నము, చపాతీ, బిర్యానీలోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు అండి. అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది ఈ బెండకాయ మసాలా కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా సూపర్ అండ్ టేస్టీగా ఉండే బెండి మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి రెండు ఇంచుల దాకా కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేయాలి. నేనైతే ఇక్కడ బెండకాయల్ని నీట్గా వాష్ చేసేసుకొని ఆ తర్వాత పొడి క్లాత్తో తుడుచుకొని పెట్టుకుంటే జిగురుతనం అనేది తగ్గుతుందండి. బెండకాయ ముక్కలను కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకోవటం వల్ల బెండకాయలో నుంచి జిగురేమన్నా ఉన్నా కానీ పోతుంది. అలానే కర్రీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాలకి బెండకాయలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయితే అవుతాయి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలు కూడా వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసేసి వీటన్నిటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపంతా బాగా వేయించేసుకోవాలి. తాలింపంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ మీడియం సైజు సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గనిచ్చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా చక్కగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఒక మూడు నాలుగు నిమిషాలకి ఆనియన్స్ అనేది మంచిగా సాఫ్ట్గా అయితే అవుతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని ప్యూరీ చేసుకొని వేసుకోండి. మీరు ఇలా కాకుండా రెండు టమాటాలను తీసుకొని సన్నగా చాప్ చేసుకొని అయినా వేసుకోవచ్చు అండి. ఇలాగా టమాటాల్లో నుంచి పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటాల్లో నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేయండి. నెక్స్ట్ నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మసాలాలు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోండి.
లేకుంటే మసాలాలన్నీ మాడిపోయి మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగా రాదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు చిక్కటి పెరుగుని ఇలాగా మొత్తము బాగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పెరుగును వేసేసేయండి. పెరుగు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పెరుగు అనేది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగంతా ఆయిల్లో బాగా కలిసిపోయి ఇలాగా ఉడుకు పట్టేంత వరకు బాగా గరిటెతో కలిపేసేసుకోవాలి. పెరుగులో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బెండకాయ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి రెండు లేదా మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కదుపుకుంటూ బాగా ఉడికించేసుకోవాలి. అలా మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బెండకాయలకి మసాలా అనేది బాగా పట్టి ఆయిల్ ఇలాగా సపరేట్ అవుతుందండి. చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపోయినంత వాటర్ని కూడా పోసేయండి. నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు మనము యూస్ చేసే రెగ్యులర్ కప్ తీసుకున్నానండి. ముప్పావు కప్పు వరకు వాటర్ని పోసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ అంతా గ్రేవీలో బాగా కలిసేలాగా ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మరొకసారి టేస్ట్ చూసుకోండి. ఈ స్టేజ్లో మీరు కారం కానీ సాల్ట్ కానీ ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ అనేది సరిపోలేదు, నేను ఇక్కడ సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకున్నానండి. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు గరిటెతో ఒకసారి అన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఐదు లేదా పది నిమిషాల వరకు బెండకాయలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గనిచ్చేసుకోవాలి. మీరు మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ అడుగు పట్టకుండా బాగా ఉడికించేసుకోవాలండి. పది నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, బెండకాయలు అనేవి మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యి గ్రేవీ కూడా మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనం అనుకున్నట్లు కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇలా వస్తే కనుక మనకి బెండి మసాలా కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, గ్రేవీ కూడా మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియంగా ఉంది. ఇలా ఉంటే సరిపోతుందండి. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇక్కడ దాబా స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర కసూరి మేతి లేకుంటే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతి పొడైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీర కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు గరిటెతో కదుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా కలిపేసుకోవడం వల్ల మనం వేసుకున్న కసూరి మేతి, కొత్తిమీర అన్నీ కర్రీకి బాగా పడతాయి. మంచి ఫ్లేవర్ కానీ మంచి టెక్స్చర్ కూడా వస్తుందండి. ఇలాగా కలిపేసేసుకొని ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కానీ లేకుంటే ఒక బౌల్లో కానీ సర్వ్ చేసుకొని పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈసారి మీరు బెండకాయ ఫ్రై, బెండకాయ కర్రీ, బెండకాయ పులుసు కాకుండా ఇలాగా బెండి మసాలా కర్రీని ట్రై చేయండి. పక్కాగా మీ ఇంట్లో ప్రతిసారి ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈసారి మీ ఇంట్లో బెండకాయలు ఉంటే కనుక ఇలాగా బెండి మసాలా కర్రీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching.